Hi, good morning all. ఈరోజు మన కౌటిల్య అర్థశాస్త్రంలో 7వ అధికరణంలో అధ్యాయం 9 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో శ్లోకం 31. హిరణ్యమునిచ్చు మిత్రుడా లేక భూమినిచ్చు మిత్రుడా కోరదగిన వాడు. హిరణ్యమునకు చలన శక్తి కలదు, దానితో అన్ని ఖర్చులను భరించవచ్చును. అందుచేత హిరణ్యమునిచ్చు మిత్రుడే కోరదగిన వాడు అని ఆచార్యుడు కాదు అని కౌటిల్యుడు. భూమి లాభము మూలమును మిత్రుడు హిరణ్యము లభించును ఇది వరకే చెప్పి ఉన్నాము. అందుచేత భూమిని నిచ్చు మిత్రుడే కోరదగినవాడు. ఇద్దరు మిత్రుల చేయు సైనిక సహాయము సమానమగునప్పుడు పరాక్రమము, కష్టములు భరించగలిగిన శక్తి, అనురాగము, మిత్రుల నుండి సర్వబలలాభము ఇవి గుర్తించవలసిన విశేషములు. ఇద్దరు మిత్రులు చేయు హిరణ్యము సహాయము సహాయమున్నప్పుడు కోరిన వస్తువుల సంపాదనము బాహుల్యము, అల్ప ప్రయాస నిరంతరము లభించుట ఇవి గుర్తించదగిన విశేషములు. ఈ సందర్భంలో దిగువ వివరమును తెలుసుకోవలసిన వలెను. నిత్యుడు, వశ్యుడు, చురుకుగా పనిచేయువాడు, పితృపైతామహుడు, గొప్పవాడు, హృద్యుడై ఐద్యుడై ఇట్టివాడు షడ్గుణములతో కూడిన సంపన్నుడు మిత్రుడు. ప్రేమ వలన రక్షించువాడు, ప్రేమ వలన రక్షింపబడువాడు, ధనమును లక్ష్య పెట్టువాడు, పూర్వకాలం నందు నుండి సంబంధమును వృద్ధి చేసుకునేవాడు నిత్యుడగు మిత్రుడు చెప్పబడును. వశ్యులలో మూడు రకములు ఉన్నవారు: తమ సర్వస్వముతో సహాయం చేయువారు, వివిధములకు సహాయములు చేయువారు, అత్యధికముగా సహాయం చేయువారు, ఒకవైపు నుండి సహాయం చేయువారు, రెండు వైపుల నుండి సహాయం చేయువారు, అన్ని వైపుల నుండి సహాయం చేయువారు. ఇది మరి ఒక విభేదము. ఇచ్చినను పుచ్చుకొనినను శత్రువును హింసించుచు జీవించు పారిపోవుటకు దుర్గము గాని అరణ్య ప్రదేశమును గాని కలవాడు నిత్యుడగు అవశ్యుడగుడు మిత్రుడు. ఇంకొకటితో యుద్ధము చేయ సమయమును గాని అల్పమగు ఆపద సంభవించినప్పుడు గాని సహాయార్థమై సంధించుకుని వాడు వశ్యుడను అనిత్యుడు నగుమిత్రుడు. సమానముకు ప్రయోజనమును కోరువాడు, ఉపకారం చేయు వాడు ఎన్నడు గాని మారనివాడు మిత్ర లాభము గల మిత్రుడు. ఇట్టి మిత్రుల పదులందు కూడా ద్వైతీభావము లేని వాడగును. ఒక నియమందు మాత్రమే మిత్రలాభము గలవాడు నిత్యమిత్రుడు. శత్రువుల పట్ల కూడా మిత్రలాభము కలవాడు చలమిత్రుడు. ఉభయములందు మిత్రలాభం లేనివాడు ఉదాసీనుడు. ఉభయముల పట్ల మిత్రభావమును చూపించేవాడు ఉభయ భావమిత్రుడు.
ఇద్దరు బలవంతుల మధ్య మిత్రుడు నిజముగా విజిగీషుని పట్ల మిత్రత్వము లేనివాడే. సహాయం చేయవలసిన బాధ్యత గాని దానికి కావలసిన శక్తి గాని లేని కారణమున అతడు సహాయము చేయుడు. శత్రువునకు ప్రియుడను, అతని రక్షణకు గౌరవమునకు పాత్రుడను, అతనితో బంధుత్వము గలవాడను మిత్రుడు శత్రు సాధారణగుడు, విశాలమగు భూమి గలవాడు, సంతుష్టుడు, బలవంతుడు, అలసుడగును మిత్రుడను. వ్యసన కారణముల వలన నవమానించబడిన మిత్రుడను ఉదాసీనుడు. తన దౌర్బల్యము చేత శత్రువు యొక్కయు విజిగీషుని యొక్కయు శ్రేయస్సుకు లోబడిన ఉభయముల చేత విరోధింపబడిన వాడు ఉభయభావి అని పేర్కొనబడుచున్నాడు. కారణము నుండి కారణము లేక గాని విడిపోయినట్టు, కారణము నుండి గాని కారణం లేక గాని తిరిగి వచ్చినట్టు మిత్రుని గురించి ఉపేక్షించుట మృత్యువు ఆలింగనము చేసుకొనుటయే. త్వరలో లభించు అల్పలాభము చాలా కాలము గడిచిన తర్వాత లభించు గొప్ప లాభమా కోరదగినది? కార్యదేశము కలవాడైనప్పుడు త్వరలో లభించు అల్పలాభమే కోరదగినది అని ఆచార్యులు, కాదు అని కౌటిల్యుడు. నష్టము కానట్టియు విత్తనము లేనట్టు నుండినట్టు చాలా కాలము తర్వాత లభించు గొప్ప లాభమే కోరదగినది. ఇట్లు ధ్రువమగు లాభమునందును లాభాంశనందును సుగుణములను తెలుసుకొనిన రాజు స్వార్థసిద్ధిపరుడై సమవాహికముతో కలిసి దండయాత్రను సాగించవలెను. ఇది షాడ్గుణ్యం ఏడో అధికరణమందు మిత్ర హిరణ్య భూమి.